Nellore జిల్లాలో మైకా క్వార్జ్ తవ్వకాలకు అనుమతి ఇవ్వటాన్ని సవాల్ చేస్తూ ఏపీ హైకోర్టులో పిల్ దాఖలైంది. ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఇచ్చిందని, తక్షణమే అనుమతులు రద్దు చేయాలని వరికుంటపాడు సర్పంచ్ కొండెపోగు దిలీప్ పిల్ దాఖలు చేశారు. వరికుంటపాడు మండలం భాస్కరపురం గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల ముప్పై మూడు అండ్ ఒకటిలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలకు విరుద్ధంగా మైకా క్వార్జ్ తవ్వకాలకు అనుమతులిచ్చారని, పోచ వెంకటరెడ్డికి ఇచ్చిన అనుమతులు వెంటనే రద్దు చేయాలని ఆ పిల్లో పేర్కొన్నారు.
గవర్నమెంట్ వాళ్ళు మైకా మైనింగ్కి టెండర్ నోటిఫికేషన్స్ ఇచ్చారు. దాన్ని తప్పుపడుతూ అలాంటి మైకా మైనింగ్ అక్కడ జరిగితే పొల్యూషన్ ప్రాబ్లమ్స్, పొల్యూషన్ ఇష్యూస్, అలాగే అక్కడ ఉన్న గుడికి సంబంధించిన భక్తులను కూడా డిస్టర్బెన్స్ జరుగుతుందని చెప్పి రిప్రజెంటేషన్స్ వేయడం జరిగింది. అలాంటి రిప్రజెంటేషన్స్ కన్సిడర్ చేయకుండా గవర్నమెంట్ వాళ్ళు టెండర్స్ని అవార్డ్ చేశారు. దాన్ని ఛాలెంజ్ చేస్తూ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మూవ్ చేయడం జరిగింది. ఈరోజు ఆనరబుల్ హైకోర్టు వారు వాదనలు విన్న తర్వాత దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ అన్నీ ఇచ్చిన తర్వాత చూసి గవర్నమెంట్కి సంబంధించిన అందరు అధికారులను కూడా ఇమీడియట్గా కౌంటర్ వేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.